Subscribe Manam 99.
నియోజకవర్గ సి బెలగల్ మండలం ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు నేషపోగు కిరణ్మయి. నేను మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీట్ ఆశిస్తూ నేను మీ ఈ ప్రోగ్రామ్ చేయనీక ముందరకు వచ్చానండి. నాకు పార్టీ నుంచి అధిష్టానం నుంచి అంత ఫేవర్గా ఉంది కాబట్టి నేను ముందుకొచ్చి చాలా ఉత్సాహంగా నేను ముందుకొచ్చి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయనీకి కారణం శేఖర్ గారు అండ్ సురేష్ అన్న అండ్ మద్లేట్ అన్న అండి. వాళ్ళు నన్ను వచ్చి సంప్రదించారు, మేడం ఇలా ఇలా అనేసి. సరే అన్న మీరైతే చేయండి, నేను నా చేతనైనంత సహకారం మీకు అందజేస్తానని చెప్పి ఈరోజు నేను ముందుకు వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నేను అనుకున్న దానికన్నా చాలా రెట్టింపు ఉందండి. యువత ఇంత ముందుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేస్తుంది అని అంటే రేపు పొద్దున ఇంతే ఆసక్తికరంగా మీరు ముందుకు వచ్చి మీ ఓటుని వినియోగించుకోవాలి. ఫస్ట్ మన భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందే అండి. ఆయన మేనిఫెస్టోలో కూడా సూపర్ 6 ఉంది చూడండి. ఆ సూపర్ 6 లో యువతకి చాలా ఉపయోగకరమైన పాయింట్స్ కూడా ఉన్నాయి. దాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు ఎలక్షన్ టైంకి, ఎలక్షన్ కన్నా ముందే ప్రజలలోకి వెళ్ళి ఆ సూపర్ 6 లో ఉండేటివన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆడవాళ్ళకైతేనేమి, బీసీలకైతేనేమి, ఇంకా వేరే 3 సిలిండర్లు కూడా ఉన్నాయండి లేడీస్కి, అవి చెప్పండి. మీరు యువత ఇంతే ఉత్సాహంతో ఆ సూపర్ 6 ని మీరు ఎక్స్ప్లెయిన్ చేసి జనాలకి వాళ్ళలోకి తీసుకుపోయి వాళ్ళలో ఉన్న తేజాన్ని ఉత్తేజాన్ని తీసుకొని వచ్చి అదే రోజు వాళ్ళు గుర్తు పెట్టుకుని ఎలక్షన్ రోజు ప్రతి ఒక్కరూ ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటిని పక్కన పెట్టుకొని ఇంతే ఉత్తేజంగా ఉత్సాహంగా వచ్చి ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని మేము కోరుకుంటున్నామండి. దీనికి యువత చాలా ముఖ్యము. ఈ రోజు ఎంత ఉత్సాహంగా వచ్చారో రేపు పొద్దున కూడా మీరు అంతే ఉత్సాహంగా వచ్చి ప్రతి ఒక్కరిని తీసుకొని మీ వంతు సహాయంతో వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళతో ఓటు వేయించి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.